నమస్తే sir, welcome to 3TV. వైజాగ్లో రామానాయుడు స్టూడియోకి గతంలో స్థలాలు ఇవ్వడం, అక్కడ వాళ్ళు స్టూడియో డెవలప్ చేసుకోవడానికి గత ప్రభుత్వం స్థలాలు కేటాయించింది. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వాటిని వెనక్కి తీసుకుంటున్నట్టుగా ఉత్తర్వులు జారీ చేసినట్టుగా అనిపిస్తుంది. అసలు దీని వెనకున్న కారణాలు ఏమేమిటి?
అంటే ఇంకా ప్రభుత్వం వెనక్కి తీసుకోలేదు, కానీ అక్కడ కలెక్టర్ వాళ్ళు షోకాజ్ నోటీసులు ఇవ్వడానికి, ఎందుకంటే 2003లో 34 ఎకరాలు కేటాయించారు రామానాయుడు స్టూడియోకి. 2003 అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ టైంలో చూసుకోవాలి. అప్పటికి తెలుగుదేశంలో రామానాయుడు, స్వయంగా రామానాయుడు చాలా సీనియర్ నాయకుడు, లోక్సభకి ప్రాతినిధ్యం వహించాడు. అందువల్ల తెలుగుదేశంలో చాలా కీలకమైన వ్యక్తి. అయితే హైదరాబాద్లో ఇప్పటికే స్టూడియోలో అన్ని రామానాయుడు స్టూడియో కావచ్చు, తర్వాత అన్నపూర్ణ స్టూడియో కావచ్చు, పద్మాలయ, ఇటువంటి స్టూడియోలు ఉన్నాయి. అయితే వైజాగ్ ప్రాంతానికి ఏంటంటే బ్యూటిఫుల్ లొకేషన్స్, సముద్ర తీర ప్రాంతాలు ఉండడము, అటు అరకు వ్యాలీ కావచ్చు, ఇటు రంపచోడవరం అంటే ఈస్ట్ గోదావరి ఫారెస్ట్ ఏరియాస్ కావచ్చు, అద్భుతమైనటువంటి లొకేషన్స్లో ఉండడం వల్ల మేము అక్కడ ఒక సినిమా స్టూడియో కడతాము, కడితే అటు పరిశ్రమ, చిత్ర పరిశ్రమకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఉంటుంది అని చెప్పి హైదరాబాద్లో అప్పుడే సెటిల్ అయింది. నిజానికి 1970 ప్రాంతాల నుంచి హైదరాబాద్ రావాలి, చెన్నై నుంచి సినిమా పరిశ్రమ అంటూ చాలా ప్రయత్నాలు జరగడం, మొట్టమొదటిసారిగా అక్కినేని నాగేశ్వరరావు ముందు స్టెప్ తీసుకుంటూ అన్నపూర్ణ స్టూడియోకి ప్రభుత్వం నుంచి చాలామంది స్థలాలు వచ్చినాయి. అన్నపూర్ణ స్టూడియోకి కొంతవరకు ఆయన స్వయంగా కూడా సమీకరించుకున్నాడు. మిగతా అయితే పద్మాలయ స్టూడియో కావచ్చు, డి రామానాయుడు స్టూడియో కావచ్చు, వీటికి ప్రభుత్వం నుంచే చాలా వరకు రాయితీ మీద కానీ లేదంటే ఉచితంగా కానీ పర్టికులర్ పర్పస్ కోసం ఇచ్చినటువంటి స్థలాలు. ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం తక్కువ రేటుతోటి, అంటే 5 లక్షల ఎకరాకి ఎంతో తీసుకుంటూ 34 ఎకరాలు కేటాయించారు ఒక బ్యూటిఫుల్ లొకేషన్లో 2003లో. అంటే ఇప్పటికి ఎంత కాలమైంది మనకి, 22 సంవత్సరాలు అయింది. 22 సంవత్సరాల తర్వాత కూడా ఆ స్థలాన్ని నిజానికి సగం స్థలాన్ని మాత్రమే వీళ్ళు చిన్న చిన్న నిర్మాణాలు అవి చేసుకుని కట్టడాలు చేసుకుని ఉన్నారు. మిగతా స్థలం అంతా ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్న స్థలంలో సినిమా పరిశ్రమకు సంబంధించి ఏమన్నా అభివృద్ధికి సంబంధించి చేస్తుంటే బాగుండేది. కానీ గతంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే వాళ్ళు వేరే పర్పస్కి మేము లేఅవుట్లు వేసుకుంటాము, అందుకు అనుమతి ఇవ్వండి అని పర్మిషన్ తెచ్చుకోవడము, ఈ లోపల ఎవరో అక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యే సుప్రీంకోర్టుకు వెళ్ళడము, పర్పస్ కాకుండా వేరే దానికి కేటాయిస్తున్నారు. దాంతో మొత్తం మీద ఆ ప్రక్రియ ఆగిపోవడం, రాజకీయంగా కూడా వైసీపీ వాళ్ళు కొంతమంది ఆ స్థలాన్ని తీసుకోవడానికి ఈ సురేష్ ప్రొడక్షన్స్ ద్వారా అప్లికేషన్ పెట్టించారు అనేటటువంటిది. ఓవరాల్గా చూస్తే కనుక లక్ష్యం ఏదైతే ఉందో, ఏంటంటే చిత్ర పరిశ్రమ అభివృద్ధి, చిత్ర పరిశ్రమకు మౌలిక వసతులు కల్పించడం అనే లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం మేరకు వినియోగించలేదనేది స్పష్టమవుతుంది. అందువల్ల వెనక్కి సగం నిర్మాణాలు ఉన్న ప్రాంతాన్ని వదిలేసి మిగతా దాన్ని తీసుకోవాలని సగం అంటే 15-17 ఎకరాలు వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం ఒక సూత్రప్రాయమైనటువంటి ఆమోదానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇది నిజానికి ప్రభుత్వానికి ఏమి కక్ష సాధింపు ఉంటే కనుక ఆ పర్పస్ కోసం వినియోగించుకోలేదని చెప్పి మొత్తం తీసుకోవచ్చు. కానీ సురేష్ ప్రొడక్షన్స్ మీద ఆ ప్రభుత్వానికి ఒక సానుకూలం, సినిమా పరిశ్రమతో బాగానే ఉంటారు కనుక సానుకూలత ఉన్నట్లుగానే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ 22 సంవత్సరాల కాలంలోని ఆ చిత్ర పరిశ్రమకి ఆ ప్రొడక్షన్ హౌస్ అక్కడ ఏమేమి సినిమాలు తీశారు, ఎన్ని సినిమాలు తీశారు, అక్కడ ఎన్ని స్టూడియోలు కట్టారు, ఫ్లోర్స్ కట్టారు, లేదంటే డబ్బింగ్ థియేటర్స్ వచ్చినాయా, ఇవన్నీ కూడా ప్రభుత్వం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇచ్చినటువంటి పర్పస్సే సినిమా పరిశ్రమకి మౌలిక వసతులని. నిజానికి ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కూడా రకరకాల రూపాల్లో చలనచిత్ర పరిశ్రమ ఇంకా విస్తరించుకోవాలని చూస్తుంది. ఇక్కడ నుంచి అటువైపు ఆంధ్రాకి వెళ్ళాలనేటటువంటి ఆలోచనలు కూడా కొంత ఉంది. ఆంధ్ర ప్రభుత్వం కూడా ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి. వైజాగ్ లాంటి సిటీ అన్ని రకాల అవసరాలు తీర్చేటటువంటి ప్రాంతం ఉంది. నిజానికి ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఒక యూనిట్ వెళ్ళి వైజాగ్ పరిసరాల్లో షూటింగ్ పూర్తి చేసుకుని ఒక నెలలు షెడ్యూల్ పూర్తి చేసుకుని రావాలంటే చాలా ఖర్చు పెరుగుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే కనుక అక్కడ వాళ్ళకి అంటే నిజానికి స్టార్ హోటల్లో హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు ఉంటారు తప్ప మిగతా ఒక 200 మంది సిబ్బంది ఇక్కడ నుంచి వెళ్తే 10 మంది మాత్రమే స్టార్ హోటల్లో ఉండగలుగుతారు.
జూనియర్ ఆర్టిస్టులకి వాళ్ళు
మిగతా 190 మంది ఉండడానికి వసతి కావాలి. సో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు ఈ స్టూడియోలు కానీ ఇవి కట్టి వాళ్ళకి వసతి, ట్రాన్స్పోర్టేషను, భోజనాలకి కల్పించగలిగితే సినిమా నిర్మాణం ఏం తగ్గుతుంది, ప్రత్యేకమైనటువంటి మౌలిక వసతులు మెరుగుపడతాయి, సినిమా నిర్మాణాలు కూడా పెరుగుతాయి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే ఎవరు వెళ్ళలేకపోతున్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అక్కడ ప్రత్యేకంగా చిత్ర పరిశ్రమ అభివృద్ధికి జరిగింది కూడా ఏం లేదు.
అంటే
అందువల్ల ఈ స్థలాన్ని తీసుకుని ప్రభుత్వం మళ్ళీ వేరే పర్పస్ కాకుండా ఇప్పుడు కేవలం సురేష్ ప్రొడక్షన్స్ ఒక్కదానికి వేస్తే సురేష్ ప్రొడక్షన్స్ ఇప్పుడు ఏం పెద్దగా సినిమాలు ఏం తీయట్లేదు. అందువల్ల వాళ్ళు ఆ స్థలాన్ని కాపాడుకోవడానికి ఏ నిర్మాణాలు చూపించవచ్చు, కానీ అక్కడ ఏం నిర్మాణం చేశారు, ఎన్ని సినిమాలు తీశారు, ఎంతమందికి వసతి కల్పించారంటే లెక్కలు తీస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు వచ్చిన స్థలాన్ని మళ్ళీ సినిమా పరిశ్రమ అభివృద్ధికి ప్రధానమైనటువంటి వాళ్ళకి అంటే ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా ఇవ్వకుండా ఒక కన్సార్షియం కింద ఏర్పాటు చేసి ఒక ఇప్పుడు అల్లు అరవింద్ కావచ్చు, గీతా ఆర్ట్స్ అనేటటువంటి దాంతో సినిమాలు తీస్తున్నారు, రిలీజింగ్లు చేస్తున్నారు. అలాగే దిల్ రాజు పెద్ద ఎత్తున తీస్తున్నారు, మైత్రి మూవీ మేకర్స్ తీస్తున్నారు. వీళ్ళందరికీ కలిపి ఒక నలుగురు ఐదుగురు పెద్ద సంస్థలు అంటే ఇప్పటి వరకు కనీసం ఒక 20-30 సినిమాలన్నా తీసిన అనుభవం ఉన్నటువంటి వాళ్ళని, లేకపోతే అందరూ వాటకు వస్తారు. 30-40 సినిమాలు ఒక క్రైటీరియా పెట్టుకుని ఇంతవరకు 40 సినిమాలు తీసిన అనుభవం ఉన్నటువంటి సంస్థలను కలిపి వాళ్ళకి ఒక ఫెసిలిటీ ఇచ్చి మొత్తం ప్రభుత్వ ఆధీనంలోనే భూమి ఉండేటట్టు చూసుకుంటూనే వీళ్ళు అక్కడ పెట్టుబడి పెట్టి అవసరమైనటువంటి ఫ్లోర్సు, డబ్బింగ్ థియేటర్స్ ఇవన్నీ ఏర్పాటు చేయడము, ఈ చిన్న సైజు హోటల్ అంటే ఈ అంటే హైలీ స్కిల్డ్ టెక్నీషియన్స్ కాకుండా కింద ఉండేటటువంటి స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉండడానికి అన్ని వసతి. ఆంధ్రప్రదేశ్లో కూడా సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
వైజాగ్ దానికి అనువైన ప్లేస్. అందువల్ల ఇది ఒక లక్కీ. అంటే ఇప్పుడు సురేష్ ప్రొడక్షన్స్కి ఇచ్చిన స్థలం వెనక్కి తీసుకోవడం అనేది ప్రభుత్వము చిత్ర పరిశ్రమకు వినియోగించడానికి ఒక అవకాశంగా మలుచుకోవాలి.
హ్మ్.
లేదంటే మళ్ళీ వీళ్ళు కూడా తీసుకుని వేరే పర్పస్కి వాడి ఆ రకమైనది కాకుండా ఒక కన్సార్షియం కింద వాళ్ళని ఏర్పాటు చేసి చిత్ర పరిశ్రమను అభివృద్ధి చేస్తే కనుక అక్కడ ఉన్నటువంటి డిమాండ్లు నెరవేరుతాయి. అదే సమయంలో నిర్మాణ వ్యయం బాగా తగ్గుతుంది.
హ్మ్.
ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ నిర్మాణం చేసుకోవాలంటే హోటల్లో ఉండి ఆల్మోస్ట్ డబుల్ అవుతూ ఉంటుంది. హీరోలకి ఇచ్చే రెమ్యూనరేషన్ తీసేస్తే నిర్మాణ వ్యయం అనేది చాలా పెరిగిపోతుంది. అందువల్ల అక్కడ ఉండి అక్కడే సినిమాలు షూట్ చేసుకునే అవకాశం ఉంటే స్థానికంగా ఉండే టాలెంట్ కానీ ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ఈ 4 జిల్లాలు సినిమా పరిశ్రమకి చాలా ప్రాణం. వాళ్ళకి చాలా సినిమా నిర్మాణం చేయడానికి ఇంట్రెస్టు, టెక్నీషియన్స్ అక్కడ నుంచి చాలామంది వస్తారు, సినిమాలు చూసే వాళ్ళు కూడా ఎక్కువ. అందువల్ల లోకల్గా ఉన్న వాళ్ళు కూడా చిన్న బడ్జెట్లతో సినిమాలు తీసుకోవడానికి ఫెసిలిటీ ఉంటే చిన్న బడ్జెట్లతో సినిమాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చిత్ర పరిశ్రమ, తెలుగు చిత్ర పరిశ్రమ ఎక్కువ హైదరాబాద్ మీద ఆధారపడుతుంది.
హ్మ్.
అందమైన లొకేషన్స్ గట్టా అక్కడ కూడా ఉన్నాయి, అయినా ఇక్కడే ఆధారపడి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి షూట్ చేసుకుంటున్నారు.
అది.
అక్కడ ఆ ఫెసిలిటీ లోకల్గా ఉండే ఏర్పాటు చేయగలిగితే ఎంతవరకు రాష్ట్రం విడిపోయినటువంటి ఈ 11 సంవత్సరాల కాలంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రము చిత్ర పరిశ్రమకి పైసా ప్రయోజనం చేయలేదు. ఇప్పుడైనా ఈ అవకాశాన్ని మలుచుకుంటూ అక్కడ వైజాగ్లో ఫెసిలిటీ ఇస్తే కనుక ఇటు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఉండే లొకేషన్స్, అటు విశాఖపట్నము, విజయనగరము, శ్రీకాకుళంలో ఉండేటటువంటి సముద్ర తీర ప్రాంతాలు, డైలెక్ట్ అంటే మాండలికం, ఉత్తరాంధ్రలో ఉండేటటువంటి మాండలికానికి సంబంధించినటువంటి ప్రత్యేక సినిమాలు తీయచ్చు, గోదావరి జిల్లాల మాండలికం మీద సినిమాలు తీయచ్చు.
హ్మ్. హ్మ్.
లోకలైజ్డ్గా సినిమాలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. దీన్ని ఈ కలిసి వస్తున్నటువంటి ఇప్పుడు తీసుకున్నటువంటి వెనక్కి తీసుకున్నటువంటి స్థలాన్ని చిత్ర పరిశ్రమ అభివృద్ధికే వినియోగించి స్టూడియోలు, ఫ్లోర్లు, స్టూడియోలు అంటే ఇప్పుడు 10 ఎకరాలు ఉంటే చాలా పెద్ద స్టూడియో కట్టొచ్చు, dubbing facilities, floors, editing suites అన్నీ ఇవ్వచ్చు.
హ్మ్.
అందువల్ల ఈ నిర్మాతల్లో కొంతమందిని ఆకర్షించి లీజు ప్రాతిపదిక మీద స్థలం కేటాయించి ప్రభుత్వం చర్యలు తీసుకుంటే కనుక అక్కడ కూడా ఒక ఫెసిలిటీ ఏర్పడుతుంది. పూర్తిగా హైదరాబాద్ మీద ఆధారపడకుండా ఒక రీజనలైజ్డ్ లోకలైజ్డ్ కంటెంట్ తోటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా వస్తున్నాయి కనుక సినిమాలు తీయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఇంకోటి, ఈ మధ్య తెలంగాణ చలనచిత్ర పరిశ్రమ అంతా ఏపీకి షిఫ్ట్ అయిపోతుందని టాక్ కూడా వచ్చింది. ఆ పుష్ప 2 రిలీజ్ అయినప్పుడు ఆ తొక్కిసలాట జరగడం, అక్కడ ఒక మహిళ చనిపోవడం, వాళ్ళ అబ్బాయి హాస్పిటలైజ్ అయ్యి ఉండడం, సో ఇదంతా మళ్ళీ వీళ్ళ నిర్మాతల ఇళ్లపై సోదాలు జరగడం, ఇదంతా చూసి తెలంగాణ చలనచిత్రం అంతా అటు వెళ్తుందేమో అని అందరూ అనుకున్నారు. సో అటు వెళ్ళే ఉద్దేశం అయితే లేదు కదా.
అంటే అంటే మనిషి ఇప్పుడు సినిమా నిర్మాణం అనేది వ్యాపారం.
వాళ్ళు వ్యాపార ధోరణిలోనే ఆలోచిస్తారు. ఈ అవమానాలు, ప్రెస్టీజ్లు ఇవేమి ఉండవు. వ్యాపారం ఎక్కడుంటే అక్కడ ఉంటారు. ఒక 10 డబ్బులు వస్తాయి, 10 రూపాయలు వస్తాయంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు అవమానించినా సరే సర్దుకుపోతారు. నిజానికి హైదరాబాద్కి చిత్ర పరిశ్రమ ఎప్పుడు వచ్చింది? 1964లో అక్కినేని నాగేశ్వరరావు 64, 66లో అక్కినేని నాగేశ్వరరావు తొలి అడుగు వేస్తే ఇక్కడ అన్ని స్టూడియోలు అన్నీ కట్టినా కూడా 2000 సంవత్సరం వరకు కూడా చెన్నై నుంచి పూర్తి స్థాయిలో ఎవరు తరలి రాలేదు. మన ఎవరైనా మొత్తం వీళ్ళంతా హీరోలు వీళ్ళంతా అయితే ఎందుకు 2000 సంవత్సరానికి ఎందుకు వచ్చారంటే చెన్నైలో పూర్తి స్థాయిలో షూటింగ్లు ఆగిపోవడము, అంటే తెలుగు సినిమాలకు సంబంధించి వీళ్ళు ఏ షూటింగ్ రావాలన్నా హైదరాబాద్కి రావడం, లేదంటే ఈస్ట్ గోదావరికి వెళ్ళడము, వైజాగ్ వెళ్ళడం, ఈ పరిస్థితి వస్తే తమకి ఇంకా అక్కడ ఏమీ అవకాశం లేదు, ఉండడం వల్ల ప్రయోజనం లేదు, ఈ సినిమాలకి కేంద్రం కాదు ఇది అనే ఉద్దేశంతో 30 సంవత్సరాల వ్యవధిలో 70ల నుంచి ఇక్కడ రాయితీలు ఇస్తూ సినిమా పరిశ్రమకు సంబంధించి చెన్నారెడ్డి టైం నుంచి చాలా జరుగుతుంది.
ఖర్చులు పెరగడం.
అయినా కూడా ఎందుకు రాలేదు అంటే తమ అక్కడ ఉన్నా సరిపోతుంది, జరిగిపోతుంది అన్నంతకాలం ఉన్నారు. ఇంకా చెన్నైలో ఉంటే మనకి వ్యవహారం నడవదు, హైదరాబాద్ వెళితేనే మనకి అవకాశాలు కానీ, ఈ సినిమాకి సంబంధించి అందుబాటులో ఉండడం కానీ, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం కానీ వీలవుతుంది అనే ఉద్దేశంతో ఏదో నిస్వార్థంగా హైదరాబాద్కి ఏమి వచ్చేలేదు. సినిమా పరిశ్రమ పక్కా వ్యాపార ధోరణితో నడుస్తుంది. అందువల్ల ఇక్కడికి రావడానికి 2000 సంవత్సరం వరకు కూడా పెద్ద దర్శకులు, నిర్మాతలు, హీరోలు ఎవరు కూడా రాలేదు. 2000 సంవత్సరానికి వచ్చారు. ఆ తర్వాత నుంచి ఇప్పుడు వరకు సెటిల్ అయ్యారు. ఇక్కడ సెటిల్ అయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం ఏదో కేసులు పెట్టిందనో లేదంటే ప్రభుత్వం రాయితీలు ఇవ్వటం లేదనో మళ్ళీ వెళ్ళరు.
నుంచి మళ్ళీ కదలడం.
కానీ తమ బేరాలు అంటే బేరసారాలకి గాను ఒకవేళ మీరు మమ్మల్ని మా మీద కట్టడి చేసి మమ్మల్ని పట్టించుకోకపోతే కనుక ఆంధ్రప్రదేశ్ ఉంది సుమా అనేటటువంటి ఒక సంకేతాలు పంపుతారు తప్ప బాగా సెటిల్ అయ్యి, ఆర్థికంగా సెటిల్ అయ్యి ఇక్కడే వ్యాపారాలు, ఇక్కడే ఆస్తులు అన్నీ సమకూర్చుకున్న తర్వాత మొత్తం పరిశ్రమ అంతా కూడా అటువైపు వెళ్ళడం అనేది సాధ్యం కాదు. డీసెంట్రలైజేషన్ అంటే ఇప్పుడు ఉదాహరణకి సురేష్ ప్రొడక్షన్స్ ఇక్కడ ఒక యూనిట్ ఉంది, ప్రధానమైనటువంటిది రామానాయుడు స్టూడియోస్, అక్కడ కూడా ఒక చిన్న యూనిట్ తెరుస్తారు.
ఒక బ్రాంచ్.
గీతా ఆర్ట్స్ ఇక్కడ ఉంది, ఇక్కడ పెద్ద వాళ్ళకి స్టూడియోలు గట్రా ఏం లేవు, అక్కడ ఇప్పుడు ఒక ఫెసిలిటీ పెట్టుకుంటారు, ఎందుకంటే లోకలైజ్డ్గా అలాగా చేసి డీసెంట్రలైజ్ చేసుకుని అదొక సబ్ కేటగిరీ సెంటర్ కింద చేసుకుంటారు తప్ప మొత్తం ఇక్కడ నుంచి అందరూ కలిసి వెళ్ళిపోయి అక్కడ కూర్చునేటటువంటి వాతావరణం ఉండదు. అందువల్ల హైదరాబాద్ అవకాశాలు కానీ, హైదరాబాద్లో సినిమా పరిశ్రమ విస్తరణ కానీ ఏమి డోకా ఉండదు. అయితే అక్కడ కూడా కొంతమేరకు సినిమా పరిశ్రమ పెరగడానికి, ఇంకా కంటెంట్ పెరగడానికి, కొత్త వాళ్ళు పుట్టుకురావడానికి, కొత్త డైలెక్ట్ తోటి ఇప్పుడు అంతా అర్బనైజ్డ్ కంటెంట్ తోటి సినిమాలు తీస్తున్నారు హైదరాబాద్లో. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలనే కేంద్రంగా ఉండేటటువంటి చోట్ల అక్కడ నుంచి డైరెక్టర్లు, రచయితలు వస్తే కనుక ఆ కంటెంట్ తోటి కూడా కొత్త సినిమాలు రావడానికి ఆ రకంగా పెరగడానికి తెలుగు చలనచిత్ర పరిశ్రమ విస్తారంగా పెరగడానికి ఇప్పుడు మలయాళం సినిమాల్లో కంటెంట్ బేస్డ్గా కుటుంబపరమైనటువంటి చిత్రాలు కానీ, చిన్న అంశాన్ని తీసుకున్న సినిమాలు కానీ తీస్తున్నారు. అంటే అక్కడ విస్తారమైనటువంటి ఆ లోకల్ కంటెంట్ వస్తుంది. ఇక్కడ డైరెక్టర్లు కానీ హీరోలు కానీ వీళ్ళంతా అర్బనైజ్డ్ కంటెంట్ తోటి హాలీవుడ్ తోటి ఇన్స్పిరేషన్ పొంది ఇక్కడ సినిమాలు తీయడం వల్ల మలయాళం సినిమాల్లో కానీ ఇతరత్ర కన్నడంలో అక్కడక్కడ కానీ వస్తున్నటువంటి ఆ లోకలైజ్డ్ కంటెంట్ అనేది రావటం లేదు, క్రియేటివిటీ కుదించిపోతుంది.
హ్మ్. నేటివిటీ అనేది కనిపిస్తుంది. హ్మ్.
ఇప్పుడు అక్కడ కూడా టెక్నీషియన్స్ రావడం మొదలెడితే కనుక సినిమా పరిశ్రమ అందుబాటులో ఉంటే అక్కడ నుంచి కూడా టెక్నీషియన్స్ డెవలప్ అవడానికి అవకాశం. ఇప్పుడు ఈస్ట్ గోదావరి నుంచో లేదంటే వైజాగ్ నుంచో హైదరాబాద్ వచ్చి ఒక డైరెక్టర్ కానీ, డైరెక్టర్ ఆశించేవాడు కానీ, రచయిత కానీ నిలదొక్కోవాలంటే 10 ఏళ్ళు 20 ఏళ్ళు పడుతుంది. అంతకాలం ఆర్థికంగా వాళ్ళకి ఎలా కుదురుతుంది?
హ్మ్.
అదే తమకు అందుబాటులో 50 కిలోమీటర్లోనో 100 కిలోమీటర్లోనో ఒక పాయింట్ ఉంటే కనుక వాళ్ళు పని చేసుకుంటూనే యాక్టివిటీలోకి వెళ్తారు.
అవును.
హైదరాబాద్ వచ్చి బతకడం అనేది చిన్న విషయం కాదు. అందువల్ల లోకలైజ్డ్ టాలెంట్, క్రియేటివిటీ పెరగాలన్నా, డైలెక్ట్ మాండలికంతో కూడినటువంటి సినిమాలు కావాలన్నా, గ్రామీణ నేపథ్యంతో సృజనాత్మకంగా న్యాచురల్ సబ్జెక్ట్స్ తోటి సినిమాలు రావాలన్నా ఆంధ్రప్రదేశ్లో చిత్ర పరిశ్రమ రావడం అనేది అవసరం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి లేకపోతే కేవలం హైదరాబాద్లో కూర్చుని గాలిలో ఊహలతోటి సినిమాలు వస్తాయి. అలా కాకుండా తాము చూసినటువంటి అంశాల ప్రాతిపదికగా సినిమాలు రావాలంటే గ్రామీణ నేపథ్యం ఉన్నటువంటి డైరెక్టర్లు, రచయితలు రావాల్సి ఉంది.
హ్మ్.
వాళ్ళు హైదరాబాద్ వచ్చి నిలదొక్కుకోవడము, సినిమా స్టూడియోల చుట్టూ తిరగడం సాధ్యం కాదు కనుక ఈ యూనిట్స్ అక్కడ విస్తరిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం దొరుకుతుంది, సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
తెలుగు చలనచిత్ర పరిశ్రమ కూడా కొత్త పుంతలు తొక్కడానికి, లేదంటే మలయాళం తరహాలో న్యూ కంటెంట్ తోటి జనంలోకి రావడానికి అవకాశం ఉంటుంది.
ఇంకోటి షూటింగ్ పరంగా, లొకేషన్ పరంగా ఏపీ కోస్తా ప్రాంతాలు బాగా హ్మ్.
చాలా చాలా అద్భుతమైన లొకేషన్స్, అంటే న్యాచురల్ డైవర్సిటీ, జీవ వైవిధ్యం ఉంటుంది.
హ్మ్. లుక్ అక్కడ కనిపిస్తుంది బాగా.
అక్కడ మెట్ట ప్రాంతాలు ఉంటాయి, సముద్ర తీర ప్రాంతాలు ఉంటాయి, తర్వాత ఏమో ఉద్యానవనాలకు సంబంధించి ఉంటాయి, కేరళను తలపించేటటువంటి చెట్లు అంటే కొబ్బరి చెట్లు వీటన్నిటితో కూడినటువంటి కోనసీమ ప్రాంతం ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ అంటే అద్భుతమైన ఫారెస్ట్స్. ఇప్పుడు మనకి ఈ సినిమా చూసాం, పుష్ప సినిమా చూసాం. పుష్ప సినిమా కూడా రంపచోడవరం ఏరియాలో ఎక్కువ షూట్ జరిగింది.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ నుంచి ఒక 300 మంది యూనిట్ అక్కడికి వెళ్ళి, పుష్ప సినిమా బడ్జెట్లో ఎక్కువ ఇదే ఉంటుంది, 300 మంది యూనిట్ అక్కడికి వెళ్ళి 2 నెలలు 3 నెలలు అక్కడ మకాన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది?
ఎక్కువ జనాలే కనిపిస్తారు.
దానికే సినిమాలో 30 కోట్లు 40 కోట్లు కేవలం వీళ్ళ భోజనాలు రవాణా వసతిగా.
అవును. వాళ్ళ ప్రొడక్షన్‌కే ఖర్చు అవుతుంది.
అదే లోకలైజ్డ్గా ఉంటే కనుక 3 కోట్లతో అయిపోయేది, 30 కోట్లు, 10 రెట్లు పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అందువల్ల పుష్ప లొకేషన్స్ కానీ, తర్వాత గ్రామీణ నేపథ్యానికి సంబంధించిన లొకేషన్స్ కానీ స్టిల్ అక్కడ చాలా అందుబాటులోనే ఉంటాయి, అందుబాటు ధరల్లో ఉంటాయి. ముఖ్యంగా ఏది చేసుకోవాలన్నా ఆల్మోస్ట్ ఫ్రీగా ఉంటుంది. అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
సో వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఫెసిలిటీ ఇవ్వాలంటే ఉండడానికి, తర్వాత రవాణాకి ఫెసిలిటీ ఉంటే కనుక స్టూడియోలు చిన్న చిన్న అంటే డబ్బింగ్ థియేటర్లు లేదంటే ఫ్లోర్స్ ఉంటే అది సరిపోతుంది.
హ్మ్. అదే.
అందువల్ల ఖచ్చితంగా తెలుగు పరిశ్రమ విస్తరిస్తుంది. ఇప్పుడు జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకుంటున్నాం కనుక విస్తరిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమకు సంబంధించి పునాదులు వేయాల్సి ఉంటుంది.
హ్మ్.
ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న నేపథ్యమే కొనసాగింది కనుక ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రం అది.
హ్మ్.
అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ విషయం మీద దృష్టి పెడితే టూరిజం కూడా పెరుగుతుంది. అందువల్ల ఈ కంటెంట్ని ఓరియంటెడ్గా సినిమాలు రావాలంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూనుకోవాలి, అక్కడ పరిశ్రమ అభివృద్ధి చెందాల్సి.
హ్మ్. అదే చిన్న చిన్న సినిమాలు కూడా అలాంటి లొకేషన్స్‌లో తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
చాలా చిన్న సినిమాలు ఇప్పుడు చాలా సినిమా ఇప్పుడు మనకి మలయాళం సినిమాలు ఇప్పుడు అంటే కొంచెం పెంచారు వాళ్ళు, మార్కెట్ ఓటీటీ మార్కెట్ వచ్చి తెలుగు వాళ్ళు అందరూ కూడా డబ్బింగ్లో చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దాదాపు కోటి, కోటిన్నర తోటి కూడా సినిమాలు తీస్తారు మలయాళం వాళ్ళు, పెద్ద పెద్ద హీరోలు కూడా యాక్ట్ చేస్తారు.
సినిమా తీస్తున్నారు. అవును. హ్మ్.
అటువంటి అప్పుడు ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్లో తెలుగు సినిమా అనగానే 15 కోట్లు మినిమం, చిన్న బడ్జెట్ సినిమా అంటే 15 కోట్లు అన్న పరిస్థితి వచ్చింది.
హ్మ్.
ఎందుకు వచ్చిందంటే ఆ రేట్లు పెరిగిపోయింది. అంటే ఒక హైదరాబాద్ నగరంలో ఒక ఆఫీస్ తీసుకుని 1 year పాటు దాని మీద ఎక్సర్సైజ్ చేసి ఒక 20 మంది కూర్చుని డైరెక్టరు, నిర్మాత వీళ్ళందరూ కూర్చుని ఇదంతా ప్రొడక్షన్ బడ్జెట్లోకి వస్తుంది.
హ్మ్.
ఇదంతా కలిపి బడ్జెట్ పెరిగిపోతుంది. అదే గ్రామీణ నేపథ్యంలోకి వెళ్ళిపోతే కనుక రచయితలు, దర్శకులు చాలా తక్కువగా ఉంటారు, టెక్నీషియన్స్ కూడా ఇక్కడ నుంచో అక్కడ డెవలప్ అవుతారు, ఎక్కడికక్కడ డెవలప్ అవుతారు.
హ్మ్.
మొన్నటి వరకు 2000 వరకు మనం చెన్నై నుంచే దిగుమతి చేసుకునే వాళ్ళు అందరూ టెక్నీషియన్. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో లోకల్గా తెలుగు వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
అలాగే అక్కడ కూడా రీజనలైజ్డ్గా కూడా డెవలప్ అవుతారు. అందువల్ల అది పెద్ద ఉపాధి రంగంగా కూడా మారుతుంది. ఇప్పుడు ఇక్కడ చిత్ర పరిశ్రమ మీద ఆధారపడి దాదాపు 20,000 మంది వరకు పూర్తి స్థాయిలో ఉపాధి పొందుతున్నట్లుగా అంచనాలు ఉన్నాయి. అటు ఇప్పుడు అక్కడ కూడా ఒక 5,000 మందో 10,000 మందో ఉపాధి పొందడం, దాని ద్వారా టూరిజం పెరుగుతుంది, వివిధ రంగాలు విస్తరిస్తాయి.
హ్మ్.
అందువల్ల ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక సినిమా పరిశ్రమ రావడానికి పునాదులు వేసుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం.
Okay. Thank you.